Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా ఉండే సగ్గుబియ్యం పాయసం అండి. దీన్నే మనం సగ్గుబియ్యం పరమాన్నం అని కూడా అంటారు. సమ్మర్లో ఇలా చేసుకొని తాగడం వల్ల చాలా హెల్తీ అండి. మనకి సమ్మర్లో చాలా నీరసంగా అనిపిస్తుంది కదా, ఒక 10 మినిట్స్లో ఇలా చేసుకొని తాగితే చాలా మంచి రిలీఫ్ వస్తుందండి. అలాగే చాలా హెల్తీ కూడా. ఎలా చేసేయాలో చూసేయండి వీడియో. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని నేను 1 కప్ సగ్గుబియ్యం యాడ్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, చూడండి నేనైతే కొంచెం పెద్ద సైజు సగ్గుబియ్యమే యాడ్ చేశాను. వీటిని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి. 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా సోక్ చేసుకోవాలి. నేను 1 అవర్ తర్వాత చూశాను, చూడండి మంచిగా సోక్ అయ్యాయి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సగ్గుబియ్యం మనం నానబెట్టుకోవాలండి, అప్పుడే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి ఇలా చేత్తో మ్యాష్ చేస్తే మెత్తగా అయిపోవాలి, అప్పుడు మనకి సగ్గుబియ్యం మంచిగా నానినట్లండి. అలాగే ఒక బౌల్ తీసుకొని మనం ఏ కప్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్తో 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది మనం తీసుకునే సగ్గుబియ్యం బట్టి ఉంటుందండి. మనం నానబెట్టేసుకుంటే కనుక 4 కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు ఇన్స్టెంట్గా వెంటనే చేసేసుకోవాలంటే ఇంకో 1 కప్ ఎక్స్ట్రా పడుతుంది వాటర్. వాటర్ ఇలా వేడయ్యాక మనం నానబెట్టేసుకున్న సగ్గుబియ్యము మొత్తం కూడా వాటర్లో యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఇది ప్రిపేర్ చేసుకునేటప్పుడు దగ్గరే ఉండాలండి, దీన్ని అలానే వదిలేస్తే అడుగంటుకు పోతుంది. సో మనం ఇలా 2 మినిట్స్కి ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యంలో మనకి స్టార్చ్ ఎక్కువగా ఉంటుందండి, పిండి పదార్థం. సో కాబట్టి అవి వెంటనే అడుగంటుకు పోతాయి మిక్స్ అయిపోతే. సో మనం దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారా, కన్సిస్టెన్సీ థిక్గా అయింది. మీకు ఇక్కడ మరీ ఎక్కువగా చిక్కబడితే కనుక కొంచెం వాటర్ వెయిట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి. సగ్గుబియ్యం వచ్చేసి ఇలా మనకి వైట్గా కనిపించకూడదండి, మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి. అలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తే మనకి మంచిగా ఉడికినట్లండి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ వైట్గా కనిపిస్తున్నాయి, కొన్ని ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి. మనకి మొత్తం కూడా ఇదిగో చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. ఇప్పుడు మనకి సగ్గుబియ్యం మంచిగా ఉడికిపోయినట్లండి.
కన్సిస్టెన్సీ కూడా చూసారా ఎలా ఉందో, ఇలా ఉండాలి. మనకి ఇవి మంచిగా ఉడికాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనం షుగర్తో చేస్తే కనుక ఈ స్టేజ్లోనే షుగర్ యాడ్ చేసుకోవాలండి. కానీ మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి బెల్లం ఇప్పుడే యాడ్ చేయకూడదు. అలాగే నేను స్టవ్ ఆఫ్ చేశాక ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేశాను. అది పక్కన పెట్టేసి మనం బెల్లం తురుముకోవాలండి. ఇలా చాకుతో అనేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తురుముకుంటే కనుక మనకి ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుందండి, కరిగిపోతుంది. మరి పెద్ద పెద్ద పీసెస్గా ఉంటే టైం పడుతుందండి. సో మనం సగ్గుబియ్యం ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా తురుముకుంటే కనుక మనకి ఈజీగా అయిపోతుంది. చూసినాగా అదే కప్తో బెల్లం తీసుకొని నేను ఒక బౌల్లోకి వేసుకున్నాను. సగ్గుబియ్యం ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా లైట్గా చల్లారిపోయిందండి. మరి ఎక్కువ చల్లారకూడదండి, కొంచెం లైట్గా వేడిగా ఉండాలి. అప్పుడే మనం మన కన్సిస్టెన్సీకి తగ్గట్లు మిల్క్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీకు ఏ ఏ కన్సిస్టెన్సీలో కావాలో అన్నీ మిల్క్ యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కప్తో బెల్లం తీసుకున్నాం కదండి, ఆ బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి లైట్గా వేడిగా ఉంది కాబట్టి బెల్లం మంచిగా కరిగిపోతుందండి. అందుకే చెప్పాను మరీ చల్లారిపోయే వరకు ఉంచొద్దు, కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే పాలు ఇంకా బెల్లం యాడ్ చేసుకోవాలి. ఆ వేడికి మనకు బెల్లం కరిగిపోతుందండి ఈజీగా. చూస్తున్నారు కదా, మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఇంకా మిల్క్ యాడ్ చేసేసుకోవడమే. నేనైతే ఇంకొంచెం యాడ్ చేశాను. సమ్మర్లో ఇది ఇలా చేసుకుని తాగడం వల్ల చాలా హెల్తీ అండి. ఇది బాడీకి చలవ చేస్తుంది, పిల్లలకి కూడా చాలా హెల్తీ. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని 1 టీ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. దానిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. క్యాషు, బాదం, కిస్మిస్ ఇలా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. నేనైతే బాదం ఇంకా కిస్మిస్ యాడ్ చేశాను. కిస్మిస్ త్వరగా ఫ్రై అయిపోతాయి కనుక ఫస్ట్ బాదం యాడ్ చేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత కిస్మిస్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. రెండు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి గీలో. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్ని పాయసంలోకి యాడ్ చేసేసుకోవాలి.
అంతే అండి, చాలా సింపుల్ అండి. మనం సగ్గుబియ్యం ముందే నానబెట్టేసుకుంటే కనుక 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలానే చాలా హెల్దీ కూడా. పిల్లలకి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి కూడా తాగించండి. సమ్మర్లో బాడీకి చలువ చేస్తుంది, చాలా మంచిదండి. సేమియా కన్నా కూడా సగ్గుబియ్యం చాలా మంచిది హెల్త్కి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.